పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీ భూ నిర్వాసిత గ్రామాలను అభివృద్ధి చేయాలని నిర్వాసితులు ఎన్టీపీసీ ఎంప్లాయీస్ గేట్ వన్ వద్ద నిరసనకు యత్నించారు. మేడిపల్లి సెంటర్ నుండి ఎంప్లాయీస్ గేట్ వరకు బాధితులతో కలిసి మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, బీఆర్ఎస్ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు. గేటు వద్ద పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేసి బాధితులను అడ్డుకోవడంతో స్వల్ప తోపులాట జరిగింది. ఎన్టీపీసీ ప్రాజెక్టు కోసం భూములు ఇచ్చిన నిర్వాసితులను యాజమాన్యం మోసం చేస్తుందని, ప్రభావిత గ్రామాలను ఆదుకొని కనీస సౌకర్యాలు కల్పించాలని కోరుకంటి డిమాండ్ చేశారు.
పర్మిషన్
కేటాయించారు. దాని ఆ నిధులని
దీంట్లో నుంచి వాటర్ వస్తాయి, ఉన్న డ్రైనేజీని క్లియర్ చేయమంటే చేయాలి. ఇంకా అధ్వానం అయితే పర్మిషన్స్ ఏడిస్తున్నారు సార్ మీరు.
కాదని చెప్పి.
మీరు
అప్పుడు ఎన్టీపీసీ మాకు ఏం పని చేయలేదు. మాకు ఇప్పుడు ముప్పై ఏళ్ళ మా పిల్లలకు చదువులు లేవు, మా వాళ్ళకు జాబులు లేవు. మేము అరవై కష్టపడి బతుకుతున్నాం.
కనీసంగా ఎన్టీపీసీ వాళ్ళతో మాట్లాడుతా కూడా మాట్లాడకుండా పోలీసులు అడ్డుకుంటున్నది. ఇది సరైనది కాదు. ఈ యొక్క పరిపాలన నిజంగా దుర్మార్గమైనటువంటి పరిపాలన. ఈ దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రజాస్వామ్యవాదులందరూ కూడా దీన్ని ఖండించాలని కోరుతున్నాం.